హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నటువంటి ఈ కార్ వచ్చేసి చాలా తక్కువ ధరలో అవైలబుల్గా ఉంది. ఇది wagonr car, 2013 model అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది చాలా తక్కువ ధరలో ఉంది, నీట్గా మెయింటైన్ చేశారు. ఎవరైనా డ్రైవింగ్ నేర్చుకునే వాళ్ళకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. సిఎన్జి కూడా ఉంది. ఫ్యామిలీ యూజ్డ్ కార్ అండి, ఫ్యామిలీకి కూడా యూజ్ చేసుకోవచ్చు. మీకు మ్యూజిక్ సిస్టమ్ కానీ పవర్ విండోస్ కానీ అయితే అన్నీ కూడా నీట్గా ఉన్నాయి. పవర్ విండోస్ కూడా 4 పవర్ విండోస్, ఏసీ అన్నీ బాగానే ఉన్నాయండి. షోరూమ్ ట్రాక్ అవైలబుల్గా ఉంది. ఈ కార్ కొనాలి అనుకుంటే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల కూడా ఏంటంటే మాకు కొంచెం వ్యూవర్స్ పెరిగి కస్టమర్స్ కూడా పెరుగుతారు. మీరు ఎక్కువగా ఫోన్ చేసి డౌట్స్ అడగండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు డైరెక్ట్గా కార్ని చూసుకోవడానికి వచ్చి మెకానిక్తో పాటుగా వచ్చి చెక్ చేసుకోవడం అయితే మంచిది. మన వెబ్సైట్ వచ్చేసి www.resalecars.co.in ఉంటుంది. దాంట్లో ఫోన్ నెంబర్ ఉంటుంది, లొకేషన్ కూడా ఉంటుంది, అడ్రస్ ఉంటుంది. కాబట్టి డైరెక్ట్గా రావచ్చు. మీరు ఫోన్లో కూడా మీరు డౌట్స్ అడిగే పని లేదు. పూర్తిగా కూడా మీరు వెబ్సైట్లో చూడాలి అనుకుంటే కాబట్టి www.resalecars.co.in ఉంటుంది. అది కామెంట్ బాక్స్లో అయితే పిన్ చేసి పెడతాము. దాన్ని క్లిక్ చేస్తే మీకు అన్ని డీటెయిల్స్ కూడా వస్తాయి. కాబట్టి వెబ్సైట్లో చూసి డైరెక్ట్గా వచ్చి కొనుక్కోండి. మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, దాంతో పాటుగా లైక్ చేయండి ఫ్రెండ్స్. పూర్తిగా కూడా మీకు వీడియోని అయితే ఫార్వర్డ్ చేయకుండా చూసి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మీరు లైక్ చేసి పెట్టుకుంటే, సబ్స్క్రైబ్ చేసి పెట్టుకుంటే కూడా చాలా కార్స్ వస్తూ ఉంటాయి. మేము అప్లోడ్ చేసే కార్స్ అన్నీ కూడా మీకు ఈజీగా కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి మీరు ఫోన్ చేసి డౌట్స్ అడగండి ఫ్రెండ్స్. పూర్తిగా కొనే వాళ్ళైతే డైరెక్ట్గా లొకేషన్కి వచ్చి చూసుకొని కొనుక్కోండి. లొకేషన్ వచ్చేసి మీకు www.resalecars.co.inలో ఉంటుంది. అది కామెంట్ బాక్స్లో పిన్ చేసి పెడతాం. ఫస్ట్ కామెంట్ ఏదైతే ఉందో అది క్లిక్ ఇవ్వండి.